Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో, అలాగే ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి సైజు గల సేద్యపు ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి ఇవి అన్ని రకాల వ్యవసాయ పనులకు గాను పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం సురవారిపల్లి గ్రామం నుంచి రైతు రమణయ్య గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు పళ్ళ కోడలు, అలానే ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి రేట్ అయితే ఫిక్స్ కాట, బేరానికి వస్తే మరి ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు రమణయ్య గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు మరి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8247366220, 8247366220. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.